25/12/24 బుధవారము, అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు కంపల్సరీ అవసరము. టమాటాలు 3 కేజీలు 40 రూపాయలు, కేజీ 15 రూపాయలు. బీన్స్ కేజీ 50, అర్ధ కేజీ 25. బెండ కేజీ 30, అర్ధ కేజీ 15. చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు ఎట్లా వెంకటేష్? ఈ ముందరు 100 రూపాయలు 3 కేజీలు, కేజీ 35. వెనకలవి 120, కేజీ 40 రూపాయలు. రే వంకాయలు ఎట్లా? వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. 50.
50 రూపాయల.
క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. క్యాప్సికమ్ పద్దడాలు వేసుకున్నా అంతే. క్యాప్సికమ్ ఎట్లా? కేజీ 40, అర్ధ కేజీ 20. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. ముల్లంగి
చెప్పనా? కింగ్ బీన్స్ లేత బెండకాయలు చెప్పనా? బజ్జి మిరపకాయలు 3 కేలు. బజ్జి మిరపకాయలు ఉన్నాయి సార్. బజ్జి మిరపకాయలు
వడలు ఆడున్నాయి చూడు. ఏదైనా రోడ్డు పక్కన. ఏ ముల్లంగి ఎట్లా? కేజీ 30, అర్ధ కేజీ 15 ముల్లంగి. 25/12/24 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు చాలా అవసరము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.